వాళ్ళ మీద ఛార్జ్ షీట్
అంటే వాళ్ళకేం తెలుసు సార్ ఇది ఫేక్ అని?
తెలిసి వచ్చారు కదా తయారు చేయించుకోవడానికి.
అంటే వాళ్ళు కొందరు ఎట్లా అంటే అర్జెంట్ కావాలని చెప్తారు కదా సార్, డబ్బులు ఎక్కువ.
ఓకే, మన గచ్చిబౌలి ఇందిరానగర్లో శ్యామ్ జిరాక్స్ సెంటర్ అని ఒకటి సంవత్సరం నుంచి ఈ మహమ్మద్ సాజిన సాజిద్ అనే వ్యక్తి జిరాక్స్ సెంటర్ నడుపుతున్నాడు. దీంట్లో ఏంటంటే వీళ్ళు మీ సేవా సర్టిఫికేట్లు ఇష్యూ చేసే వాటిలో ఫేక్ అంటే ఫోటోషాప్లో ఎడిట్ చేసి ఫేక్ సర్టిఫికేట్స్ తయారు చేసి ఇస్తున్నారు. అంటే వాళ్ళు అప్రోచ్ అయ్యే వాళ్ళకి. ఈ దీంట్లో టెక్నీషియన్ వచ్చేసి గంటా రాజీవ్ గాంధీ అని చెప్పి వీళ్ళు ఏంటంటే వీళ్ళు అంటే నమ్మ తెలిసిన వాళ్ళకి అట్లా ఒక్కొక్క దానికి త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దానికి ఛార్జ్ చేస్తూ ఈ ఫేక్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో police verification certificates, fake S S C memos, తర్వాత ఫేక్ థెరపీ సర్టిఫికెట్స్, ఏమైనా ఐడి కార్డ్స్, బోనఫైడ్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా ఫేక్ తయారు చేసి వీళ్ళు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు. అయితే ఇవి ఎవరైతే కావాలి దాన్ని యూజ్ చేస్తే వాళ్ళు కూడా నేరం చేసినట్టే. తెలిసి ఫోర్జరీ సర్టిఫికేట్ ఉపయోగిస్తే అది కూడా చట్ట ప్రకారం నేరం. దీన్ని నమ్మదగిన సమాచారం మేరకు మా ఎస్ఓటీ టీం సహ వాళ్ళ సహకారంతో మా ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ ఎస్ఐ, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది వీరిని దాడి చేసి పట్టుకోవడం జరిగింది. వీరి మీద కేసు నమోదు చేయడం అయింది. వీరిని రిమాండ్ చేయడం జరుగుతుంది. రిమాండ్ చేసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని కూడా తీసుకురావడం జరుగుతుంది చట్టపరిధిలో. అయితే దయ ప్రజలకి ఏంటంటే విజ్ఞప్తి, దయచేసి ఈ ఫేక్ సర్టిఫికేట్ని యూజ్ చేసి మీరు ఎక్కడ ఒకవేళ ఇప్పటికిప్పుడు దొరకకపోయినా తర్వాత అయినా వెరిఫికేషన్లో దొరుకుతారు. అందు యూజ్ చేసినందుకు కూడా శిక్షకు గురి కావాల్సి వస్తుంది. మళ్ళీ ఒకసారి ఈ పోలీస్ రికార్డులో పెడితే మీకు ఈ పాస్పోర్ట్లు కానీ లైసెన్స్లు కానీ తర్వాత ప్రాబ్లం అవుతుంది. అందుకని దయచేసి ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్లు యూజ్ చేసి తర్వాత ఏదైనా మీకు ఏదైనా సమాచారం ఉన్నా, తయారు చేసిన సమాచారం ఉన్నా మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు సార్ ఇది?
ఈ వన్ ఇయర్ నుంచి.